ఎయిర్ ఇండియాకు చెందిన విమానం ప్రమాదానికి గురైంది. గుజరాత్లోని అహ్మదాబాద్లో విమానం కూలిపోయింది. గురువారం మధ్యాహ్నం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే మేఘాని వద్ద షాహీబాగ్ హోటల్ సమీపంలో కూలిపోయినట్టు మీడియా నివేదించింది. విమానం ప్రమాదంతో ఆ ప్రాంతంలో దట్టమైన పొగలు కమ్మేశాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది 12 ఫైర్ ఇంజన్లలో ఘటనా స్థలానికి చేరుకున్నారు. టేకాఫ్ సమయంలోనే కూలిపోయినట్లు అధికారులు తెలిపారు. విమానంలో 200 మందికి పైగా ప్రయాణికులు ఉన్నట్టు తెలుస్తోంది. ఎయిర్ ఇండియాకు చెందిన AI 171 విమానం అహ్మదాబాద్ నుంచి 242 మంది ప్రయాణికులతో లండన్కు బయలుదేరింది. విమానాశ్రయం నుంచి టేకాఫ్ అయిన 2 నిమిషాలకే కూలిపోయింది. విమానం 245 అడుగుల ఎత్తులో ఉండగా తొలుత అదుపు తప్పి చెట్టును ఢీకొట్టిన తర్వాత జనావాసాలపై పడింది. సరిగ్గా మధ్యాహ్నం 1:17 గంటలకు విమానం టేకాఫ్ అయింది. విమానంలో మొత్తం 254 మంది ఉండగా వీరిలో 242 మంది ప్రయాణికులు, 12 మంది సిబ్బంది. వీరిలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి, బీజేపీ సీనియర్ నేత విజయ్ రూపానీ కూడా ఉన్నట్టు తెలుస్తోంది. ఈ ప్రమాదం కారణంగా భారీగా ఎగిసిపడుతున్న మంటలను ఫైర్ ఇంజన్ల సాయంతో అదుపు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ ప్రదేశానికి సమీపంలోని అన్ని రహదారులను అధికారులు మూసివేశారు. పదుల సంఖ్యలో అంబులెన్సులు అక్కడకు చేరుకున్నాయి. ప్రమాదంలో ప్రయాణికులు ఎంతమంది గాయపడ్డారు అనేది ఇంకా తెలియరాలేదు. ఈ ప్రమాదానికి సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మంటలు భారీ ఎత్తున ఎగిసిపడుతున్నాయి. క్షతగాత్రులను అంబులెన్స్లో ఆసుపత్రులకి తరలిస్తున్న దృశ్యాలకు సంబంధించిన వీడియోలు చక్కర్లు కొడుతున్నాయి. ప్రమాదం జరిగిన వెంటనే కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు అహ్మదాబాద్కు హుటాహుటిన బయలుదేరారు. ప్రాణనష్టం భారీగానే ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఎక్కువ దూరం కావడంతో విమానంలో భారీగా ఇంధనం నింపడంతో ప్రమాదం తర్వాత సంభవించిన పేలుడు, మంటలు తీవ్రత ఎక్కువగా ఉంది. అయితే ప్రమాదంలో మరణాలు లేదా క్షతగాత్రులపై అధికారికంగా ఎలాంటి ప్రకటన వెలువడలేదు. ప్రమాద కారణాలపై దర్యాప్తునకు Directorate General of Civil Aviation అధికారికంగా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. బోయింగ్ కంపెనీ నుంచి కూడా సాంకేతిక బృందం వచ్చే అవకాశం ఉంది. ప్రమాదానికి గల అనుమానిత కారణాలపై అధికారులు ఇంకా ప్రకటించలేదు. కానీ అంతర్జాతీయ ప్రయాణం కోసం అధికంగా ఇంధనం నింపడం వల్ల ప్రమాదం అనంతరం మంటలు మరింత విస్తరించి సహాయక చర్యలకు అడ్డంకిగా మారిందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈ ఘటనపై గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్, రాష్ట్ర హోంమంత్రి హర్ష సంఘవి, అహ్మదాబాద్ పోలీస్ కమిషనర్లతో మాట్లాడారు. ఈ ప్రమాదానికి సంబంధించి రాష్ట్రానికి అవసరమైన అన్ని సహాయాన్ని కేంద్రం అందిస్తుందని ఆయన హామీ ఇచ్చారు. ప్రమాదంపై ప్రకటన విడుదల చేసిన ఎయిర్ ఇండియా విమానం AI 171 Ahmedabad London Gatwick మార్గంలో ప్రయాణిస్తుండగా ప్రమాదంలో చిక్కుకుంది. ప్రస్తుతం వివరాలు సేకరిస్తున్నామని పేర్కొంది.